గతేడాది ఐపీఎల్ ట్రోఫీని కైవసం చేసుకుని ఈసారి డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగిన కోల్కతా నైట్ రైడర్స్ ఆట ఈ సీజన్లో అత్యంత దారుణంగా ఉంది. బ్యాటింగ్, బౌలింగ్ అన్ని విభాగాల్లోనూ కేకేఆర్ విఫలమవుతున్నా ఆ జట్టు కెప్టెన్ ajinkya rahane మాత్రం నిలకడగా ఆడుతున్నాడు. 8 మ్యాచ్ల్లో 3 హాఫ్ సెంచరీలు సాధించాడు. ఒక్కటంటే ఒక్కసారి కూడా డకౌట్ అవ్వలేదు. కనీసం సింగిల్ డిజిట్ స్కోరుతోనూ వెందిరగలేదు. నిన్న కూడా గుజరాత్ టైటాన్స్ భారీ తేడాతో కేకేఆర్ను చిత్తు చేసిన మ్యాచ్లోనూ ajinkya rahane ఒక్కడే ఆడాడు. 199 పరుగుల లక్ష్య ఛేదనలో మిగిలిన టీం అంతా చేతులెత్తేసిన 36 బాల్స్లో 5 ఫోర్లు ఓ సిక్సర్తో 50 పరుగులు చేశాడు రహానే. వాషింగ్టన్ సుందర్ బౌలింగ్లో ముందుకొచ్చి భారీ షాట్ ఆడే ప్రయత్నంలో బట్లర్ చేతిలో స్టంప్ అవుట్ అయ్యాడు. అయితే రహానే బ్యాటింగ్ టెస్ట్ మ్యాచ్ను తలపిస్తోందని, వేగంగా ఆడాలి, టార్గెట్ ఫినిష్ చేయాలనే ఇంటెన్షన్తో రహానే కనిపించడం లేదు అనేది కొంతమంది కేకేఆర్ హార్డ్ కోర్ అభిమానుల ఆవేదన. కానీ నిన్నటి మ్యాచ్ ఉదాహరణ తీసుకున్నా కేకేఆర్ టీంలో భారీ భారీ హిట్టర్లు ఉన్నారు. సునీల్ నరైన్, వెంకటేష్ అయ్యర్, రస్సెల్, మోయిన్ అలీ, రింకు సింగ్, రఘువంశీ, రమణ్ దీప్ ఇలా ఇంతమంది ఉన్నా వాళ్ళందరూ మూకుమ్మడిగా ఫెయిల్ అయితే రహానేని టార్గెట్ చేస్తారేంటి అనేది రహానే సపోర్టర్స్ వాదన. ఏదేమైనా ఈ సీజన్లో ఆడిన 8 మ్యాచ్ల్లో 5వ పరాజయం రావడానికి రహానేనే కారణమని, అతనిలో మునుపటి దూకుడు లేదని తెగ ట్రోల్ చేస్తున్నారు పాపం. వాస్తవానికి రహానేని చూసి జాలిపడాలి. తనకు శక్తికి మించి ఆడుతున్నా కూడా మిగిలిన టీం నుంచి సహకారం లేకపోవడంతో మ్యాచ్లు ఓడిపోతున్నాడు రహానే. Bad luck.